ఈ మధ్య నేను కొత్తగా నాటిన టమాటా తోటలో అయితే ఊజీ పురుగు అయితే కనపడింది. ఆ పురుగు మందు కొడదామనుకునే లోపల ఇలా ఈరోజు పద్దెనిమిది తోటలు గమనిస్తామని వెళ్తేనే అక్కడ వెళ్ళబెట్టి చూడండి. ఈ విధంగా మీరు గమనిస్తే తూనీగ వచ్చేసి ఊజీ పురుగును పట్టుకొని పానం ఎలా తీస్తుందో మీకు వీడియోలో బాగా గమనించవచ్చు. ఈ విధంగా పట్టుకుని పట్టుకొని ఊజీ పురుగును మన తూనీగ అయితే బాగా చంపి తినేస్తుంది. నేను గమనిస్తాను, ఒకటి ఒకటి నిమిషం పాటు అయితే ఈ వీడియో తీశాను. చూడొచ్చు, ఈ విధంగా ఊజీ పురుగును పట్టుకొని తూనీగ ఏ విధంగా చంపుతాను చూడొచ్చు చూడొచ్చు మీరు గమనించండి. మా టమాటాను అయితే పీల్చి పిప్పి చేస్తున్న ఊజీ పురుగు అయితే ఇలా మందు విరుగుడు అయితే మన తూనీగలు అయితే చేస్తున్నాయి. మా తోటలో గమని ఇలా ఇలా గిరగిర కొట్టుకుంటున్న ఊజీ పురుగు ఊజీ పురుగు తూనీగ అయితే వదలలేదు. మీరు చూడొచ్చు, ఈ విధంగా గట్టిగా పట్టుకొని దాని పానం అయితే తీస్తుంది. అందుకే శాస్త్రవేత్తలు మనం చెప్తుంటారు, మన వ్యవసాయానికి మిత్ర పురుగులు శత్రు పురుగులు అని రెండు రకాలు ఉంటాయని. అందులో బాగా తూనీగలు అయితే మన రైతుకైతే మంచి మేలు చేసేట్టుగా నాకైతే అనిపిస్తుంది. అరే నీ అమ్మ చూడు ఏ విధంగా చంపుతుంది ఊజీ పురుగును. ఈ విధంగా కానీ మన టమాటా రైతులు అయితే చూసుకుంటే మనకు పక్షి స్థావరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు టమాటా తోటల్లో. వాటితో నాకైతే ఈ టమాటా తోటలో మనం లాగిన వైర్ పైన అయితే ఈ విధంగా కూర్చొని దాని పానం ఏ విధంగా చూస్తుంది చూడండి. ఆ దుమ్ము లేపుతాను చూడండి. అది అది అలా పట్టుకో. అంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే మనకు తూనీగలు అనేటివి రైతుకు మంచి మన మనకు మిత్ర పురుగులు అనమాట. చూడొచ్చు. మీ ప్రాంతంలో ఊజీ పురుగు ఏముంది, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.